పరిహారం. బైపాస్ రోడ్లో ప్లాట్ కోల్పోతున్న వారికి న్యాయమైన రేటు ప్రకారం నష్టపరిహారం. గజానికి పదిహేను వేల రూపాయల నష్టపరిహారం. గజానికి పదిహేను వేల రూపాయల నష్టపరిహారం. దుద్దెడ బైపాస్ రోడ్డు నిర్మాణంలో జనగామపట్నంలో ప్లాట్ కోల్పోతున్న వారికి గజానికి పదిహేను వేల రూపాయల నష్టపరిహారం. పరిహారం. బైపాస్ రోడ్లో ప్లాట్ కోల్పోతున్న వారికి న్యాయమైన రేటు ప్రకారం నష్టపరిహారం. గజానికి పదిహేను వేల రూపాయల నష్టపరిహారం. గజానికి పదిహేను వేల రూపాయల నష్టపరిహారం. దుద్దెడ బైపాస్ రోడ్డు నిర్మాణంలో జనగామపట్నంలో ప్లాట్ కోల్పోతున్న వారికి గజానికి పదిహేను వేల రూపాయల నష్టపరిహారం.